South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అనగనగా ఒక టీచర్, అది కూడా ఇంగ్లీష్ టీచర్. మరి ఈ ఇంగ్లీష్ సరిగ్గా మనం నేర్చుకోకపోతే చూపిస్తుంది చుక్కలు. ఆవిడే చుక్కల ప్రవళిక. మాటలతో గలగలా అని మీరు మాట్లాడేసేవారు, ఆర్టిస్ట్ అయ్యారు.
<chuckles> yeah!
So how you're feeling?
ఈ జర్నీ ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. Like always I say my journey into cinema is a
Lucky Bhaskar విషయానికి వచ్చేటప్పటికి ఆ పిల్లడికి కేక్ ఎందుకు ఇవ్వలేదు?
ఆ సెట్‌లో మళ్ళీ DQ గారు అలా నన్ను గుర్తుపట్టేసి on that first day of my shoot Dulquer గారు, rajamouli గారు మీ సీన్‌ని అప్రిషియేట్ చేశారు. కంగ్రాట్స్ అని చెప్పేసి it was a very beautiful startup.
Chiranjeevi గారి విశ్వంభర ఎలా ఉండబోతుంది?
Chiranjeevi గారు విశ్వంభర ఆబ్వియస్‌గా ఫ్యాన్స్‌కి ఒక వెయిట్ మొమెంటే. ఒక ఎక్స్‌పెక్టేషన్స్ లైక్ అది త్రిష కాంబినేషన్‌లో.
అంటే ఎన్టీఆర్ బయోపిక్లో ఏ క్యారెక్టర్ అండి?
నాది డాటర్ ఇన్ లా క్యారెక్టర్ అండి. I was daughter in law to NTR గారు.
Okay.
So our scenes were
DQ గారు ఆల్రెడీ 2 మూవీస్లో చేశారు. మరి ఆయన మూవీస్లో రెగ్యులర్గా మీరు మాత్రం ఉండడం కామన్ అయిపోతుంది.
అలా ఉంటే బావుంటుంది కదా! ఆ ఊహ ఎంత బావుందో అసలు.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అనగనగా ఒక టీచర్, అది కూడా ఇంగ్లీష్ టీచర్. మరి ఈ ఇంగ్లీష్ సరిగ్గా మనం నేర్చుకోకపోతే చూపిస్తుంది చుక్కలు. ఆవిడే చుక్కల ప్రవళిక. అండ్ బోల్డ్ అన్ని మూవీస్లో కూడా కనిపించి అండ్ లక్కీ భాస్కర్లో కానీ అనగనగా మూవీలో ఇలా నోన్ ఆర్టిస్ట్గా కూడా మరి ముందుకెళ్తూ ఉన్న ప్రవల్లిక గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారన్నమాట. సో మాట్లాడేద్దాం. ఆవిడ పేరు తప్పుగా పలికితే చిర్రెత్తిపోతుందట, అడిగి తెలుసుకుందాం.
<chuckles> హాయ్ అండి.
హాయ్ ప్రవల్లిక గారు.
Hi, how are you?
I'm good. ఎలా ఉన్నారు మీరు?
I am fine. Fine.
మాటలతో గలగలా అని మీరు మాట్లాడేసేవారు, ఆర్టిస్ట్ అయ్యారు.
<chuckles> Yeah!
So how you're feeling?
అసలు ఈ జర్నీ ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. Like always I say my journey into cinema is a destiny driven. అసలు అనుకోలేదు. So probably my aspirations were totally different in the beginning.
Okay.
I'm a radio jockey. I'm a nutrition student. So totally నేను ఒక డైటీషియన్ అవుదామని అనుకున్నాను. అనుకోకుండా రేడియో జాకీ అయ్యాను. అనుకోకుండా సినిమా అవకాశం వచ్చింది. సరదాగా జాయిన్ అయిన థియేటర్ ఆర్ట్స్ అలా అలా ఇక్కడి దాకా సాగిందనమాట.
మా వాళ్ళని ఏమైనా పెన్ను పేపర్ ఇస్తే అంటే న్యూట్రిషన్ డైట్, ఆర్జే, ఆర్టిస్ట్, ఇంకా ఇంకా ఇంకేమైనా ఉన్నాయా అని.
<laughs> అంటే ఇప్పటికైతే ఇంతే అండి.
ఇప్పటికైతే ఇంతేనా? ఇది చాలా మూవీస్ అనేది కూడా చేశారు. అండ్ కాకపోతే మీకంటూ ఒక స్పెషల్ రికగ్నేషన్ తీసుకొని వచ్చిన మూవీ అనగనగా.
Yeah!
దానికంటే ముందు లక్కీ భాస్కర్.
Yeah!
First అనగనగాతో మొదలెడదాం.
Yeah!
English టీచర్గా సో ఎలా అనిపించింది ఏంటి?
<chuckles> My character was English teacher. First వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు it's ETV win project అన్నప్పుడు అంతకు ముందు వరకు నేను థియేట్రికల్ మూవీస్ చేశాను అనమాట. This is my first OTT project.
yeah.
So వాళ్ళు నాకు క్యారెక్టర్ డిస్క్రైబ్ చేసినప్పుడు it was like ప్రేమంలో సాయి పల్లవి క్యారెక్టర్ డిపిక్ట్ అయ్యేలాగా చెప్పారనమాట. లైక్ ఒక మలయాళం టీచర్ ఉంటారు. He has a crush on you. మీ ఇద్దరి మధ్యలో ఇన్స్టాన్సెస్ కూడా అలానే ఉంటాయి సీన్స్. కొంచెం హిలేరియస్గా ఉంటుంది. ఆయన్ని హ్యూమరస్గా మీరు ఆట పట్టిస్తూ ఉంటారు. సో ఆ క్యారెక్టర్ డిస్క్రిప్షన్ ప్రకారం నాకు ప్రేమం సాయి పల్లవి క్యారెక్టర్ గుర్తొచ్చేసి I got connected firstly.
Okay.
And the other reason is మా అమ్మకి నేను ఒక టీచర్ అవ్వాలని ఎప్పటి నుంచో ఉండేదన్నమాట. So I can't fulfil in the real life.
Okay.
At least this way చిన్న రోల్గా నేను ఒక ఫుల్ఫిల్ చేయొచ్చు తన డ్రీమ్ని అనేసి అనుకున్నాను.
మూవీ ఇంత సక్సెస్ అయ్యి ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంత రికగ్నేషన్ వస్తూ ఉంటే, సో how you felt, ఎలా అనిపించింది ఆ రిసీవింగ్? కానీ డిఫరెంట్గా ఉండి ఉంటుంది కదా.
యా, అంటే ఈ సినిమా ఇంత దాకా రీచ్ అవుతుందని తెలీదు. అండ్ ఫస్ట్లీ మాకు ఇంత ప్రొజెక్షన్ వస్తుందని మాకు తెలీదు. Right from the first day of the shoot సెట్లో చాలా పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉండే. పిల్లలు అందరూ చాలా అల్లరి చేస్తూ చాలా చాలా వైబ్రెంట్గా ఉండే అనమాట సెట్స్ అన్నీ.
యా.
And Sunny sir, talking about Sunny sir, చాలా కూల్ అండి. అసలు సెట్లో జనరల్గా చాలా ప్రెషర్ ఉంటుంది, but it is not at all seen on his face. Very కూల్గా ఆన్సర్ చేస్తూ, like the set was very nice. అసలు ఈ సినిమాకి ఇంత మంచి రికగ్నిషన్ రావడం, we're so satisfied firstly.
Yeah.
అంటే ఒక మంచి సినిమాకి అందరికీ రీచ్ అయింది, మంచి సినిమా చేసామన్న ఆలోచన ఉండే.
అండ్ మీ ఇంగ్లీష్ చూసేటప్పుడు నాకు ఒక్క నిమిషం భయం వేసింది, ఏంటి అలా మాట్లాడిస్తున్నారు ఇంగ్లీష్ అని చెప్పేసి.
<laughs>
చిన్నప్పుడు చదువుకుంటే బాగుండేది అనిపించింది.
యాహ్! అంటే బేసికలీ ఇంకా ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఎక్కువగా ఇంగ్లీషే మాట్లాడేదాన్ని because of the missionary school education.
Okay.
అది కాస్త ఇలా ఇంగ్లీష్ టీచర్‌కి దారి తీసిందని నాకు అర్థమైంది.
Okay. So what's the best moment happen in the movie అనగనగాలో?
Best moment I can say, Sumanth గారు అందరికీ నచ్చిన హీరో. సో, సెట్‌లో ఆయన్ని కలిసినప్పుడు ఆయన వాయిస్ అసలు చాలా పాజిటివిటీ స్ప్రెడ్ చేసేదనమాట.
ఓకే.
నేను డైరెక్ట్‌గా వెళ్ళి సార్‌తో చెప్పేసా, సార్ మీకంటే ఇప్పుడు నేను మీ వాయిస్‌కి ఫ్యాన్ అయిపోయాను అని చెప్పేసి రోజు ఆయనతో పక్కనే ఉండి we used to talk about Avengers అనమాట. లైక్ అవెంజర్స్ గురించి లైక్ ఏంటంటే సార్ ఒక డీపీ పెట్టుకునేవారు.
అవెంజర్స్.
I used to try to decode what is that kind of DP ఏంటిది అంటే, sir used to tell me, "You just decode, I'll give you time" అనేసి చెప్పారనమాట. సో నేను ఆలోచిస్తూ ఆలోచిస్తూ then I decoded, it's Darth Vader of Avengers.
Okay.
So it is his favourite character. So అందుకే ఆయన రోజు సరదాగా ఇది ఒక ఇన్స్టెన్స్ ఉండేదన్నమాట. మేము apart from the shoot used to discuss about it. So what can it might be, me favourite character ఏంటి అనేసి అంటే ఆయన హింట్ ఇచ్చారు, అందరికీ ఇష్టం, పిల్లలకి కూడా ఇష్టం, ఇప్పుడు ఆలోచించు అని చెప్పారనమాట. సో చాలా సరదాగా ఉండే.
ఓకే. సో అవెంజర్స్ అంటే మీ ఇద్దరు మాటల్ని దగ్గర చేసింది అనమాట.
<laughs> That way.
Okay.
Yeah!
And చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే లక్కీ భాస్కర్ గురించి చెప్తున్నాడు అండ్ అలాగే అనగనగా గురించి చెప్తున్నాడు. అనగనగాలో అయితే ఇంగ్లీష్ టీచర్ బాగా రికగ్నైజ్డ్. కానీ లక్కీ భాస్కర్ విషయానికి వచ్చేటప్పటికి ఆ పిల్లడికి కేక్ ఎందుకు ఇవ్వలేదు మీరు? ఎందుకు పెట్టలేదు?
<laughs> వెంకీ సార్‌నే అడగాలి అసలు. నన్ను విలన్‌గా చేసిన ఖచ్చితంగా ఘనత సార్‌కే అందుతుంది. But yeah! That was a very beautiful journey. How it all started is so magical. Like సార్‌కి ఒక చిన్న రోల్ కోసం నేను వెళ్ళడం జరిగిందనమాట సార్ మూవీకి. అక్కడ సార్ వాళ్ళు చూడడం జరిగింది. అండ్ that way lucky భాస్కర్‌లో ఒక రోల్ ఇవ్వడం జరిగింది. సో ఆ సెట్‌లో మళ్ళీ DQ గారు అలా నన్ను గుర్తుపట్టేసి on that first day of my shoot Dulquer గారు నా దగ్గరికి వచ్చి మాట్లాడి, "You worked with me in Mahanati కదా" అని చెప్పేసి, rajamouli గారు మీ సీన్ని అప్రిషియేట్ చేశారు, కంగ్రాట్స్ అని చెప్పేసి.
యా.
It was a very beautiful startup for Lucky Bhaskar అనమాట.
అంటే ఇది మహానటి టైంలో మిమ్మల్ని సర్ప్రైజ్ చేశారా rajamouli గారు?
యాహ్! మహానటిలో I was heroine Rajashree.
Okay.
Yeah! So, మహానటిలో ఏదైతే సావిత్రి గారు కాట్ జెమినీ గారు with other girl, that is me. So that's the guest house scene which is not projected well because of the edit, obviously.
Okay.
But in the story it is actually heroine Rajashree garu.
Okay.
So దానివల్ల జెమినీ గారు హీరోయిన్ రాజశ్రీతో ఉన్నప్పుడు సావిత్రి గారు బ్రేక్ డౌన్ అయిపోతారు. So that one day of shoot I was totally with Dulquer garu. See, in my school time, like I was watching DQ గారి movies and I was so fan of him. It was so surreal. And పక్కన ఒక హోల్ నైట్ ఉంటూ యాక్ట్ చేస్తూ just beside me, very closer to me.
Yeah! Yeah!
So అదొక ఫ్యాన్ మూమెంట్గా ఎంజాయ్ చేశాను more than an artist. So ఆ రోజు అది యాక్ట్ చేసిన తర్వాత లక్కీ భాస్కర్లో on my first day of shoot again
ఆయనే గుర్తుపెట్టుకొని వచ్చి మరీ చెప్పారు.
<clears throat> yeah, again in Lucky Bhaskar sets Dulquer గారిని ఫస్ట్ డే కలవడం జరిగింది. ఆ రోజు ఆయనంత ఆయనే గుర్తు చేసి, నువ్వు నాతో మహానటిలో యాక్ట్ చేసావు అని చెప్పి, లైక్ అందరికీ పరిచయం చేసేసి, లైక్ నీ సీన్ని rajamouli గారు పొగిడారు, నీకు గుర్తుందా అనేసి అన్నారు. So I feel so happy, like special talking about this scene. Rajamouli గారు సక్సెస్ మీట్లో మహానటిలో ఆ పర్టికులర్ సీన్ గురించి మెన్షన్ చేస్తూ, that's the highlight scene in the movie, ముగ్గురు యాక్టర్స్ చాలా బాగా చేశారు అని చెప్పారనమాట. So he wanted to mention me that and నాకు కంగ్రాచులేట్ చేశారనమాట.
yeah!
So that was cloud nine moment for me. <chuckles>
Yeah! ఈ జర్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే చిరంజీవి గారితో కూడా యాక్ట్ చేశారు. అండ్ Chiranjeevi గారితో సైరాలో చేశారు.
Yeah!
అండ్ ఇప్పుడు విశ్వంభరలో కూడా చేస్తూ ఉన్నారు.
Vishwambhara, yeah! <chuckles> Okay.
And dulqersalman గారితో కూడా 2 times Mahanati and Lucky Bhaskar.
Yeah! Yeah!
లక్కీగా 2 హిట్ అయిపోయాయి.
Yes.
ఇక్కడ మన చిరంజీవి గారి విశ్వంభర ఎలా ఉండబోతుంది?
చిరంజీవి గారు విశ్వంభర ఆబ్వియస్గా ఫ్యాన్స్కి ఒక వెయిట్ మూమెంటే. మనకి ఒక టీజర్ రిలీజ్ అయినప్పుడు కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ లైక్ అది త్రిష కాంబినేషన్లో People are waiting definitely. So release అయ్యాక అందరికీ తెలుస్తుంది. It will be wait the worth అన్నట్టు ఉంటుంది.
ఖచ్చితంగా Waiting.
Yeah!
ఆయన్ని మళ్ళీ మేము అలా జగదేక వీరుడు అతిలోక సుందరి మొన్న Re release అయినప్పుడే మరి ఫ్యాన్స్ అందరం కూడా ఎంత రచ్చ చేసామో మనం చూసాం.
<laughs> Yeah! Yeah! I know. I know.
ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్లో మళ్ళీ ఇలా కనిపించబోతున్నారు అనేటప్పటికి.
Yeah! Yes. Yes. Yes.
Yeah!
So let's wait and see.
Yeah!
<chuckles> Yeah!
Waiting అంతేనా?
Yeah!
Okay. And so A movie నుంచి మీ journey started?
It all started with 'Jatha Kalise' అండి. 'జత కలిసే' 2015లో రిలీజ్ అయిన మూవీ.
హుహు. ఓహ్!
సో అందులో నేను ఒక రేడియో జాకీ రోల్ కింద చేశాను. Because I was already a radio jockey కాబట్టి.
okay. హుహుహు.
So one of my friend was working for that movie and he needs a radio jockey role in that movie.
హ్మ్.
So అలా నన్ను తీసుకున్నారు ఆ సినిమాకి. బట్ ఆ తర్వాత my aspiration was not cinema acting కాబట్టి I just continued with my things. అనుకోకుండా థియేటర్ ఆర్ట్స్ జాయిన్ అయ్యాను భూమిక థియేటర్ గ్రూప్‌లో.
Okay.
So there I have been trained for 3 months. उसके बाद like multiple theatre groups through we have performed plays in Ravindra Bharati.
హ్మ్.
Rangasthalam అనే ప్లే చేసాము, బిస్కెట్ బేబీ అనే కామెడీ ప్లే చేసాము, ఇంకా కపుల్ ఆఫ్ ప్లేస్ ఉన్నాయి.
Yeah!
So that way I got connected to acting. I enjoyed acting that way. ఇదేంటి ఇంత బాగుంది, పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఒక వైబ్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉండే అనమాట.
ఆ!
అంతవరకు లైక్ I was like రొటీన్గా అందరు చేసే జాబ్ లానే I was doing my job
9 to 5 job ఆ టైపు.
kind of అది చేసుకుంటూ సినిమాని చూడడం తప్పితే చేయాలన్న ఆలోచన ఎప్పుడు లేకుండేది.
హ్మ్.
But fine, after that maybe universe wanted me to be into acting. నేను ఎప్పుడు అలానే అనుకుంటాను, because all my opportunities which I didn't went behind them, but అనుకోకుండా వచ్చిన ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకున్నాను.
హ్మ్. Yeah!
So if I check my portfolio also, it is all big productions. చాలా తొందరగా చిరంజీవి గారిని చాలా పక్కన నుంచి చూశాను, నయనతార గారిని చూశాను, దుల్కర్ని చూశాను. So I feel so blessed.
అంటే ఎన్టీఆర్ బయోపిక్‌లో ఏ క్యారెక్టర్ అండి?
నాది డాటర్ ఇన్ లా క్యారెక్టర్ అండి. I was daughter in law to NTR గారు.
Okay.
So our scenes were shared with Vidya Balan గారు.
అసలు స్టార్టింగ్ ఆఫ్ the career ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నా గానీ అన్ని production houses, big big production houses and చాలామంది స్టార్స్‌తో వర్క్ చేశారు.
yeah!
ఎలా అనిపిస్తోంది? అరే! Is it true or not అని ఎప్పుడైనా అనిపించిందా?
హా! హా! హా!
పడుకునే ముందు అని?
<laughs> సీరియస్‌లీ చాలా మందికి, మా ఇంట్లో వాళ్ళకి, నా ఫ్రెండ్స్‌కి కానీ they felt so excited that I'm working with such big projects and big heroes.
హ్మ్.
But down the line I was started thinking like moving ahead, వాళ్ళ పక్కన నిల్చొని అలా చూడడం కాదు, ఏదైనా మంచి సిగ్నిఫికెంట్ రోల్ వాళ్ళతో చేయాలి అన్న ఆలోచన ఉండే. సో అలా చేస్తున్న కొద్దీ యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. I became so passionate towards acting.
yeah! Starting నుంచి కూడా ఫ్రెండ్ రోల్స్ కానీ, సో హీరోయిన్ ఫ్రెండ్స్ అలా సైడ్ క్యారెక్టర్ చేస్తూ ఉన్న టైంలో పర్టిక్యులర్‌గా ఏదో ఒక పాయింట్‌లో మీకు కూడా అనిపించింది. అంటే this is not my cup of tea. నేను ఇంకా నాలో ఇంకా Potential ఉంది.
Yes. Yes.
నేను చూపించగలుగుతాను.
Yes.
So ఎప్పుడు మీరు రియలైజ్ అయ్యారు? ఏ పాయింట్ నుంచి రియలైజ్ అయ్యారు?
ఫస్ట్‌లీ ఒక గైడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు మనకి ఇండస్ట్రీలో ఉంటే రైట్ ఫ్రమ్ the beginning మన స్టెప్స్ అనేవి కరెక్ట్‌గా ఉంటాయి.
Okay.
But for me, I'm the only person from my family into industry అనమాట. సో ముందు నుంచి కొన్ని తప్పులు తెలుసుకుంటూ, like the decision makings are wrong, choosing of the characters are wrong అనేది తెలుసుకుంటూ, ప్రాబబ్లీ ఇలాంటి క్యారెక్టర్స్ నేను చేయకూడదు అనేవి నేను స్టార్టింగ్‌లో నేర్చుకున్నాను.
ఓకే.
సో ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లోనే ఇలాంటి ఫ్రెండ్ రోల్స్ కానీ, పక్కన నిలిచిన క్యారెక్టర్స్ కానీ నేను చేశాను.
ఆ!
But after that I realized it is more beyond that. I need to be recognized as an actor. Not as a lead role, but definitely significant మంచి యాక్టర్ అన్న పేరైతే తెచ్చుకోవాలి అనేసి నేర్చుకుంటూ నేర్చుకుంటూ తెలిసిందండి చేస్తున్నప్పుడు.
హ్మ్. యాహ్! ఇప్పుడు ఇండస్ట్రీలో గ్రేట్ గ్రేట్ యాక్ట్రెసెస్‌గా ఉన్న చాలామంది కూడా అలా వెనకలో ఫ్రంట్ రోల్స్ కానీ అలా చేస్తూ చేస్తూ స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చారు.
<chuckles> Yeah!
అలా చూస్తూ ఉంటేనే ఫెల్ట్ ఓ వావ్!
Yeah!
ఆ డెడికేషన్ కానీ.
It's the journey అండి.
Yeah! journey.
It's the journey of an actor.
And so మిమ్మల్ని మీరు ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నారు from coming days?
Best actress అన్న రికగ్నిషన్ వస్తే చాలండి. Like yeah!
Best actress.
Yeah!
Okay. And మీరు ఏదైనా కానీ ఒక క్యారెక్టర్ చూసిన తర్వాత దాన్ని చూసి ఇన్‌స్పైర్ అయిపోయి అదైతే నాకు వచ్చిందంటే నేను కూడా చేయగలుగుతాను అని అనిపించిన క్యారెక్టర్ ఏదన్నా ఉన్నిందా? మన తెలుగు ఇండస్ట్రీ కాకపోయినా వేరే ఏదైనా పర్లేదు. మీరు ఏదైనా చెప్పొచ్చు.
There are many characters అండి. అంటే like it's not that particularly this one, but performance ఓరియెంటెడ్‌గా చాలా ఛాలెంజింగ్‌గా ఉన్న క్యారెక్టర్స్ చాలా ఉంటాయి. సో, అది చూసినప్పుడల్లా అరే! ఇలాంటి రోల్ మనకొస్తే బావుంటుంది అనేసి ఎన్నో సార్లు అనిపించింది. You don't believe, I have done a gangster role. ఒక షూట్ జరిగింది. It is not yet release that project.
హ్మ్.
But ఆ సినిమాలో డైరెక్టర్ గారు నన్ను గ్యాంగ్స్టర్ రోల్ కింద తీసుకొని షూట్ చేశారు.
okay. హ్మ్.
While I was performing for all those days, I imbibed that character. నేను అందులో ఉండిపోయా.
బయటకొచ్చారా?
Seriously, like yeah!
రాలేదా ఇంకా?
Like they were thinking I was like ఇంట్లో కూడా అలానే కూర్చోవడం, That attitude it అంటే I imbibe that character.
హ్మ్. Okay.
So there is nothing I can do this or not, అలాంటిది ఏమీ లేదు. But we have to keep trying any challenging character, I'm interested.
ఇంతకు గ్యాంగ్‌స్టర్ క్యారెక్టర్ అన్నారు. ఆ క్యారెక్టర్‌లోనే ఉండిపోయారన్నారు.
<laughs> వచ్చేసామండి.
బ్యాగ్ తెచ్చారు. బ్యాగ్‌లో ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు కదా గన్స్.
<laughs> లేదు.
Okay. Just kidding.
హ్మ్. Yeah!
Yeah! And oh! మరి ఈ రేడియో జాకీ కంటే ముందు ఎక్కడ, ఏంటి? అసలు ఆ జర్నీ అనేది కూడా ఒకసారి మాట్లాడుకోవాలి కదా మనం.
Like yeah! I was a nutrition student. నేను చదువుకునే రోజులోనే నాకు రేడియో జాకీ అవకాశం వచ్చేసింది.
హ్మ్.
Like I started working since my 19 age.
హ్మ్.
Like I started working as an RJ.
Okay.
I was working somewhere also. So simultaneously I was in a very comfort zone కాబట్టి యాక్టింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ రోల్ రావాలి, దాని వెనకాల వెళ్ళాలి అనేది నాకు ఎప్పుడు టెన్షన్ లేదనమాట.
హ్మ్.